Hi viewers, welcome to Srijan craze. మన ఛానల్లో ఇప్పటివరకు తమిళనాడులోని ఎన్నో టెంపుల్స్ చూపించాం. ఇప్పుడు కోనసీమలోని అత్యంత విశిష్టమైన జగన్మోహిని కేశవ స్వామి టెంపుల్ చూపించబోతున్నాం. క్షీరసాగర మదన సమయంలో అమృతం ఉద్భవించినప్పుడు దేవదానవులు పోరాడుకొనుచుండగా శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణార్థం జగన్మోహిని అవతారాన్ని ఎత్తి దేవతలకు అమృతాన్ని అందిస్తాడు. జగన్మోహిని అవతార సమయంలో మహేశ్వరుడు జగన్మోహినిని చూసి మోహితుడై ఆమె వెంటపడగా వారికి అయ్యప్ప స్వామి జన్మిస్తాడు. మోహిని స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు కొప్పు నుంచి ఒక పుష్పం కింద పడుతుంది. ఆ పుష్పం కింద పడిన ప్రదేశమే ఇప్పటి ర్యాలి అని చెబుతారు. తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలో ఉంది ర్యాలి జగన్మోహిని కేశవస్వామి ఆలయం. ఈ ప్రాంతాన్ని కోనసీమ అంటారు. నిండైన కొబ్బరి చెట్లకు కోనసీమ ప్రసిద్ధి. ఇది పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ర్యాలీలో జగన్మోహిని రూపంలో విష్ణుమూర్తి కొలువై ఉన్నాడు. ఇది ఏకశిలా విగ్రహం. ఇటువంటి శిలను సాలగ్రామ శిల అంటారు. ఈ విగ్రహం పొడవు ఐదు అడుగులు, వెడల్పు మూడు అడుగులు. విగ్రహానికి ముందు వైపు విష్ణుమూర్తి, వెనుక వైపు జగన్మోహిని. ఇటువంటి విచిత్రమైన దేవాలయం మరెక్కడా లేదేమో. నల్లరాతి శిల్పం కావడం వల్ల ఈ విగ్రహం కంటికింపుగా ఉంటుంది. ఇందులోని శిల్ప సౌందర్యం వర్ణనాతీతం. నకసిక పర్యంతం అందంగా ఉంటుందని చెప్పడానికి ఇది అచ్చమైన నిదర్శనం. కాలిగోళ్ళు, చేతిగోళ్ళు నిజంగా ఉన్నాయా అనిపించేలా అద్భుతంగా మలిచాడు శిల్పి. అదేవిధంగా శిఖ, జుట్టు వెంట్రుకలు చెక్కిన తీరు చూస్తే ఇది శిల్పమా నిజంగా జుట్టు ఉందా అనిపించేలా ఆ చెక్కిన శిల్పి నిజంగా ధన్యుడే. ఈ విగ్రహం పాదాల దగ్గర నుంచి నీరు నిరంతరంగా ప్రవహిస్తూ ఉంటుంది. గుడి ప్రాంగణమంతా దశావతారాలకు సంబంధించిన శిల్పాలు కొలువై ఉంటాయి. ఈ ప్రాంతం పదకొండవ శతాబ్దంలో పూర్తిగా అరణ్యం. ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న చోళ చక్రవర్తి రాజా విక్రమదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. తర్వాత రోజుల్లో దీనిని పునరుద్ధరించారు. ఈ టెంపుల్కి వెళ్ళి జాబ్ ట్రాన్స్ఫర్ కావాలని కోరుకుంటే తప్పకుండా జాబ్లో ట్రాన్స్ఫర్ వస్తుందట. అలా చాలామంది చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching our.